అందరికీ హాయ్ అండి. ఏమంటే వెలగ చెట్టు అనేటప్పటికీ మనం వెలగపండు పుల్లగా ఒకరిగా ఉంటుందండి, బాగా పెద్ద చెట్టు అయిపోతుంది. దానికి ముళ్ళు ఫుల్గా ఉంటాయండి. అది మామూలు నార్మల్ నాటు వెలగ చెట్టు అండి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన వెరైటీ అండి, ఒకసారి దగ్గర తీసిరండి చూడండి, దీనికి ఎన్ని ఫ్రూటింగ్ ఉన్నాయో. ఇది ఫ్లవరింగ్ అండి. చూడండి, దీని స్పెషాలిటీ చెప్తాను చూడండి. ఇది ఈ వెలగపండు అండి, స్వీట్ అండి, స్వీటు అండ్ ఎక్కలు లేనటువంటి వెలగపండు, సీడ్లెస్ అండి. మనం ఈ పండు డ్వార్ఫ్లోనే కాసేస్తుందండి. ఇది అంటే పొట్టుగా ఉన్నప్పుడే కాసేస్తుంది. ఒకసారి చూపిస్తాను పండు కూడా చూడండి, కాసిన పండు. ఇది వెలగపండు అండి. దీనికి మరో స్పెషల్ ప్లస్ పాయింట్ ఏంటంటే దీనికి ముళ్ళు ఉండవండి. దీన్ని ఎలా పట్టుకున్నా సరే ముళ్ళు ఉండవండి. దీనికి ముళ్ళు లేనటువంటి, ఎక్కలు లేనటువంటి స్వీటు కలిగిన వెలగపండు చెట్టు అండి. ఇది పొట్టిగా ఉన్నప్పుడే మనం టబ్బులో పెట్టుకున్నా సరే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇది చూడాలి ఉందో ఇదండి సీడ్లెస్ లేనటువంటి స్వీట్ వెలగపండు అండి. ఇది పరిపక్వతకు వచ్చిన తర్వాత అండి, నేను లాస్ట్ వీడియో పెట్టాను, డైరీ మిల్క్ చాక్లెట్ తిన్నట్టు ఉంటుందండి ఈ వెరైటీ. చాలా బాగుంటుంది. మన ఫామ్లో ఏర్పాటు చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫామ్కి వచ్చి తీసుకోండి. చూడండి వెలగ, దీని పేరు సీడ్లెస్ వెలగండి, తీపి వెలగండి అంటారు దీన్ని. అలాగే దీని ఆకులు ముట్టుకున్నట్టయితే ఒకసారి ప్రెస్ చేసి రఫ్ చేసి స్మెల్ చూస్తే చాలా స్వీట్ స్మెల్ వస్తుందండి మనకి, చాలా బాగుంటుంది. చూడండి వెరైటీ అయితే మన ఫామ్లో ఏర్పాటు చేసాం. ఒకసారి మన ఫామ్ విజిట్ చేయండి, మీ కళ్ళతో మొక్కలు చూసుకుని పర్చేస్ చేసుకుని తీసుకువెళ్ళండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you.